నమస్కారం, amma nanna tvకి స్వాగతం. అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం అనాథల పాలిట అన్నపూర్ణ నిలయమై వర్ధిల్లుతుందంటే సేవాభావం కలిగిన మీలాంటి మానవ దేవుళ్ళ వల్లనే. ఒక్కసారి ఈ సేవాశ్రమానికి వచ్చి ఇక్కడ జీవిస్తున్న అభాగ్యులను చూడండి. మీరే వారికి అన్నదానం చేసి వారి కళ్ళలోకి చూసిన క్షణంలో చెమర్చిన కళ్ళతో వారు అందించే దీవెనలే మనల్ని ఉన్నత స్థితిలోకి నిలబడతాయి. ఆ క్షణంలో పొందినటువంటి ఆత్మ సంతృప్తి జీవితకాలం ఉండేటట్లు దీవిస్తాడు శ్రీ సోమనాథేశ్వరుడు.
గుంటూరు జిల్లా నరసాయిపాలెం నుండి విచ్చేసిన ఎం కోటేశ్వరరావు అనే భక్తుడు అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రంలో జీవిస్తున్న అభాగ్యులను ఆదుకోవడంలో భాగంగా వారి ఇంటి ఇలవేల్పు శ్రీ దుర్గాదేవి అమ్మవారి పేరు మీద వారికి తోచిన సహాయాన్ని విరాళంగా అందించి ఆదిదేవుని ఆశీర్వచనాలు, అనాథుల ఆశీస్సులు పొందారు.
మానవ మహనీయులారా, మీ ఇంట జరిగే శుభకార్యాలతో పాటు పండుగల పర్వదినాల రోజుల్లో కుటుంబ సమేతంగా తరలివచ్చి నిర్భాగ్యులను ఆప్యాయంగా పలకరించి పరమేశ్వరుడి సేవలో తరించి మీ మనోభిష్టాలను నెరవేర్చుకొని జీవితంలో ఉన్నత స్థితికి ఎదగండి.